మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేయడం ఇదే మొదటిసారి గత అనేక సంవత్సరాల నుంచి కూడా. వాస్తవంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మీద చిన్నదైనా కొంచెం అసంతృప్తి ఉన్నాం, పెద్ద విజయం సాధించాం. మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇవ్వలేమనే పరిస్థితి నుంచి ఇంజనీరింగ్ కార్మికులు ఈ జీతం సాధించుకున్నారంటే దీనికి తోడు పారిశుద్ధ్య కార్మికులు కూడా మీకు అండగా ఉన్నారు. వాళ్ళ సమస్యల పరిష్కారం దాంట్లో కూడా జరిగే ఉద్యమాల్లో మీరందరూ కలిసికట్టుగా ఉంటే రేపు రాబోయే కాలంలో ఇప్పటి నుంచి మళ్ళీ మనం బేసిక్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ముప్పై ఆరు జీవో ఉందో ఆ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాల్సిందే. అదేవిధంగా ఎన్నికల ముందు చెప్పారు, మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులు ప్రతి ఒక్కరు కూడా జీతంతో సంబంధం లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం, ప్రమాదవశాత్తు చనిపోయిన కార్మికులకి ఏడు లక్షల రూపాయలు ఇస్తాం గతంలో చెప్పారు. వాటన్నిటిని కూడా పది రోజుల్లో ఈ సర్క్యులర్ రూపంలో అన్ని మున్సిపాలిటీలు కూడా పంపిస్తామని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఇచ్చే డబ్బులు ఏది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి ఇచ్చే అవకాశం లేదు. మన డబ్బులు మనకి ఇవ్వడానికి కూడా అనేక ఆంక్షలు ఏం చెప్పారంటే